హాయ్ అండి, నమస్తే. Welcome to Illu vantillu. నేను ఈరోజు మీకు హెల్తీగా breakfast రెసిపీని చేసి చూపించబోతున్నాను. వారంలో ఒక్కసారైనా బియ్యం వాడకుండా ఇలా సామలతో హెల్తీగా breakfast చేసి పెట్టారంటే ఆరోగ్యానికి చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సామలు యూజ్ చేయడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలానే ఉన్నాయి. పీసీఓడి ప్రాబ్లం ఉన్న వాళ్ళకైనా, థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కానీ, కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కానీ ఇవి చాలా హెల్ప్ చేస్తాయి. మరి హెల్తీ breakfast ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు సామలు తీసుకోవాలి. సామలు చూడండి, ఇలా చాలా సన్నగా ఉంటాయి. ఒక కప్పు సామలకి హాఫ్ కప్పు కందిపప్పు వేసుకొని వాటర్ వేసుకొని ఒక 2 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైనా కూడా మిల్లెట్స్ని వాష్ చేసేటప్పుడు ఖచ్చితంగా స్ట్రైనర్ యూజ్ చేయండి. స్ట్రైనర్ యూజ్ చేయడం వల్ల మనం మిల్లెట్స్ని వాష్ చేసి వాటర్ వంపేటప్పుడు కింద పడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ మిల్లెట్స్లోకి మనం ఏ కప్పుతో అయితే మిల్లెట్స్ తీసుకున్నామో అదే కప్పుతో 5 కప్స్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మూత పెట్టుకొని 6 to 8 hours compulsory నానబెట్టుకోవాలి. మీరు మార్నింగ్ breakfast చేసుకోవాలి అనుకున్నప్పుడు నైట్ పడుకునే ముందు నానబెట్టారంటే మార్నింగ్ breakfast కి ఈజీ అయిపోతుంది. చూడండి, 8 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. మిల్లెట్స్ చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఈ మిల్లెట్స్ని మనం నానబెట్టుకున్న వాటర్తో సహా కుక్కర్లో వేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు నిండా సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్, హాఫ్ కప్పు పొటాటో, ఒక కప్పు బీన్స్ని ఈ సైజులో కట్ చేసుకొని తీసుకోండి. అలాగే హాఫ్ కప్పు టమాటోస్, ఒక 3 టేబుల్ స్పూన్స్ పల్లీలు, కాస్త చింతపండు. చూడండి, ఈ మాత్రమైతే సరిపోతుంది, మరీ ఎక్కువ వేసుకున్నారంటే పులుపు వచ్చేస్తుంది. 2 tablespoons salt, half tablespoon పసుపు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ రానివ్వాలి. చూడండి, 3 విజిల్స్ తర్వాత చూపిస్తున్నాను. సామలు అయితే మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి పోపు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ పైన ఒక పెద్ద బౌల్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వద్దనుకున్న వాళ్ళైతే నెయ్యి అయినా యూజ్ చేయొచ్చు. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇవి కాస్త చిటుపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు, ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు, ఒక 2-3 పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. కాస్త కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలంతా కూడా సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ కాస్త సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక 4 టేబుల్ స్పూన్లు bisibelebath పౌడర్ వేసుకోవాలి. ఇది ఏ సూపర్ మార్కెట్లో అయినా అవైలబుల్గా దొరుకుతుంది మనకు.
ఇవి కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మిల్లెట్స్లో నానబెట్టుకున్న వాటర్ను ఒక కప్పు వేసుకుంటున్నాను. టోటల్గా ఇక్కడ మనకు ఒక 6 కప్పులు వాటర్ పడుతుంది. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. టోటల్గా 2.5 టేబుల్ స్పూన్ సాల్ట్ సరిపోతుంది మనకు. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న సామాన్లను వేసుకొని స్టవ్ను సిమ్లో పెట్టుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా కూడా మనకు సామాన్లకు బాగా పట్టేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. బిసిబెల్లి బాత్ కన్సిస్టెన్సీ అనేది చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉండాలి. మరీ ఎక్కువ గట్టిగా లేకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కాస్త కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నామంటే మనకు వేడివేడిగా హెల్తీ breakfast రెసిపీ అయితే రెడీ అయిపోతుందండి. ఇది చల్లారనివ్వకుండా కాస్త వేడిగా తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చల్లారే కొద్దీ మనకు సామలు కాస్త గట్టిగా అయిపోతుంది. కాబట్టి మీరు చేసుకున్న వెంటనే తిన్నారంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఈ బిసిబెల్లి బాత్ కాంబినేషన్గా కారా బూందీ అయితే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. తప్పకుండా ఈ కాంబినేషన్లో మీరు ట్రై చేయండి. మీకు నచ్చితే నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే ఇల్లు వంటిల్లు ఛానల్ని మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.